విద్యార్థులకు నాణ్యమైన ఆహార పదార్థాలను మెనూ ప్రకారం అందించాలని జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ ఆదేశించారు. విద్యార్థుల వసతులపై ప్రత్యేక దృష్టి సారించాలని ప్రభుత్వ అధికారులకు తెలిపారు. నిజామాబాద్ జిల్లాలో డిచ్పల్లి మండలంలోని సుద్దాపల్లి గ్రామంలోని సాంఘిక సంక్షేమ బాలికల రెసిడెన్షియల్ పాఠశాలను జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు శుక్రవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. కిచెన్, డార్మెంటరీ, డైనింగ్ హాల్ను పరిశీలించి సదుపాయాలను గమనించారు. విద్యార్థులకు మెనూ ప్రకారం నాణ్యమైన భోజనాన్ని అందించాలని సూచించారు. విద్యార్థి వసతులపై ఎలాంటి అశ్రద్ధ వహించవద్దని ఆయన తెలిపారు. కార్యక్రమంలో అధికారులు తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి చిన్నుబాయ్, మండలం డిచ్పల్లి, జిల్లా నిజామాబాద్.
వాళ్ళు తీసారా? తీసి
తీసే వేసాను సార్. కొన్ని బ్యాగులు బాగున్నాయి సార్, అవి పక్కకు పెట్టేసామన్నారు. మిగిలిన వండితే బాగున్నాయి కదా.
అంటే ఇది పర్వాలేదు.
కలప మంచి
ఇది మనకి డిచ్పల్లిలో శుద్ధులేమో వచ్చేవండి, శుద్ధపల్లి.
సుద్దాపల్లి సుద్దాపల్లి
ఇక్కడ ఏదో మొత్తం రైస్లో రాళ్ళు వచ్చాయని చెప్తున్నారు. ఇవి మీరు ఎక్కడి నుంచి తీసేయాల్సిందండి ఇవి.
పెట్టేసి కడిగేసి పెట్టేస్తాము. విపరీతమైన కోతులు ఎక్కడ చూస్తే అక్కడ డోర్ పెట్టుకోకపోతే చాలా కష్టం అండి కోతులు అయితే. అందుకే అవన్నీ స్మెల్ రావడం కూడా క్లోజ్గా ఉంటుంది సార్, చాలా ఇదిగానే ఉంది.
మీ వెజిటబుల్స్ ఎంత ఫ్రీక్వెంట్గా వస్తాయి
మెష్ కోసం ఆల్టర్నేట్ డేస్ వస్తాయి, టూ డేస్కి ఒకసారి.
మీకు? ఆ వెజిటబుల్
చాలా అదొకటే ప్రాబ్లం బాగుంది సార్ కోతులది.
అంటే మీరు అట్లీస్ట్ అవసరం
చాలా అవును సార్, పెడితే తీసుకొని వచ్చేసి మెష్ వేస్తామన్నారు.
మీకు ఐరన్ ఐరన్ మెష్ పెట్టుకుంటే చాలా తక్కువ వస్తుంది.
నిన్ననే చెప్పాము, మొత్తం పెట్టేసుకుంటాం సార్ స్కూల్ బిల్డింగ్. అది కొటేషన్స్కి కూడా పంపించాను, రెండు మూడు రోజులు
బట్ అట్లీస్ట్ మీరు ఈ ఏరియాలో పెట్టుకుంటే బాగానే ఉంటుంది. ఇక్కడ ఎక్కడన్నా.
అటువైపు ఉంటారు కదా, తీసుకొని సార్ పైన వెంటిలేటర్ గ్లాస్ తీసేసి ఇది అది అని కాదు, అసలు మొత్తం పగలగొట్టుకుంది. పగలగొట్టుకుంది. మెష్కే పెట్టేస్తాం సార్, ఇంకొక ఫిఫ్టీన్ డేస్ లోపల మెష్ పెట్టిస్తేనే మాకు.